ప్రైజ్ లాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మహాకృపను బట్టి చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే వేలాది స్తుతులు స్తోత్రములు. చక్కని మన గీతం ప్రేమించేద్దాం అతిశయముగా. ప్రేమించేదన్ అతిశయముగా ఆరాధించెన్ ఆసక్తితో, ప్రేమించేదన్ అతిశయముగా ఆరాధించెన్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నవే. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నవే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన.
ఎహోలోయి ఏలోయి నిన్నే చూచావే వందనమయ్యా. ఏలోయి ఏలోయి నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ బలముతో ఆరాధించన్, నిన్ను పూర్ణ శక్తితో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన ఆహా ఆరాధన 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 ఆ. యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన ఆ ఆరాధన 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 ఆ ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధించన్, నిన్ను ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధించన్, నిన్ను ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన. ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ప్రేమతో good night, very very happy Christmas. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Advance happy new year.